ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. కుక్కలును మాంత్రికులును వ్యభిచారులును నరహంతకులును విగ్రహారాధకులను అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపటనుందురు. విగ్రహారాధన గురించి మనం ఏదన్నా చదివితే బైబిల్ వచనం కొంతమంది ఉలుక్కొని మమ్మల్ని అన్నాడు మమ్మల్ని అన్నాడు మా మతాన్ని ధర్మాన్ని దూషించాడు అంటారు. అరే బాబు, దయానంద సరస్వతి గారు కూడా ఒప్పుకోలేదు. బ్రహ్మ సమాజం ఆర్య సమాజం కూడా ఆత్మలో ఆరాధించుకుందాం మనకి ఇది ఎందుకు అని చెప్పి అన్నోళ్లే. మరి ఆర్య సమాజము బ్రహ్మ సమాజము నిషేధించండి దేశంలో. సత్యార్థ ప్రకాశం అనే గ్రంథం నిషేధించండి మీరు మగోళ్ళైతే. అదే మాట మీరు అనుకుంటేనేమో తప్పు కాదు, అదే మాట బైబిల్లో మేము చదివితే తప్పైందా? బొట్టు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకుంటేనే మన ధర్మమును రక్షించినట్టని చెబుతున్నారు. నేను చూసా, ఏమండి బొట్టు ఎందుకట అంటే ఇక్కడ పెట్టుకుంటే మూడో నేత్రం ఉంటుందట ఇక్కడ, అది ఓపెన్ అయ్యి మనకు ఎక్కడ లేని జ్ఞానం వచ్చేస్తుందట. మరి ఇక్కడ ఏం బొట్టు పెట్టకుండానే ఐన్స్టీన్ సాపేక్షత సిద్ధాంతం కనుక్కున్నాడు. ఆయనకి ఎట్లా తెరవబడ్డదండి జ్ఞాననేత్రం? ఇక్కడ పెట్టుకుంటే లోపల యాక్టివేట్ అయిద్దట. వీడి సొంత కవిత్వము కపిత్వం అంతా కలిపి చెప్తాడు. సరే, ఐన్స్టీన్ మనకెందుకు లేండి, మనకు అక్కర్లే. మరి స్వామి వివేకానందుల వారి నుదుట ఏ బొట్టైనా ఉందా? లేదుగా. హిమాలయాల్లో మహర్షుల నుదుట ఏ బొట్టైనా ఉందా? ఇప్పటి రాజకీయం కొరకు ప్రతిదాన్ని కూడా ఒక ఇష్యూ చేస్తూ ఉన్నారు. హిమాలయాల్లో వాళ్ళు ఆరాధించుకుంటారు, కళ్ళు మూసుకొని అంతరాత్మలోనే పరమాత్మను సాక్షాత్కరింపజేసుకుంటారు. ఆ ఎత్తుకు ఎదిగిపోమ్మని బైబిల్ చెబుతుంది. విగ్రహం అనే సహాయక సూచనాత్మకమైన ఒకటేదో ఒక ఆకారం నీ ముందు లేకుండానే కళ్ళు మూసుకొని దేవునికి కనెక్ట్ అయిపోవడం నేర్చుకోండి. దేవుడు ఆత్మయ్య ఉన్నాడు గనుక ఆయన ఆత్మతోను సత్యంతో ఆరాధించమని యేసయ్య చెప్పాడు, స్వామి దయానంద సరస్వతి గారు చెప్పారు, ఏమండి ఎందరో మహానుభావులు చెప్పారు. అంటే అర్థం ఏంటి? కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అని ఒక పాట ఉంది, సినీ గానం, సినీ గేయం.
మనుషులందరూ ఋషులు కావాలి. ఋషి అయిన తర్వాత వాడికి ఆబ్జెక్ట్ అవసరం ఉండదు. ఆ ఎత్తుకు మొత్తం నూట యాభై కోట్ల మంది ఎదగాలనే సత్సంకల్పమే తప్ప నేను ఋషిని కాదు సార్, నేను ఇట్లాగే ఉంటా అంటే ఉండు, నీ కర్మ. కానీ బైబిల్ చెబుతుంది, ఋషుల అంతస్తుకు ఎదగని వాడు పరలోక పట్టణానికి బయట ఉంటాడు, లోపలికి రాలేడు. ఏమండి, కుక్కలును మాంత్రికులను వ్యభిచారులు నరహంతకులు విగ్రహారాధకులు అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు వెలుపల ఉందురు, లోపలికి రారు. పద్నాలుగు, జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణము లోనికి ప్రవేశించున్నట్లు తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. పరిశుద్ధుల కొరకు ఆయన వస్తున్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడలేడు. బైబిల్ చదివిన కొద్దీ పాపం అంటే భయం వేస్తుంది, పాప భీతి. అమ్మో నేను ఎలా చేయను, అమ్మో నేను ఎలా చేయాలి, నాకు దేవుడు అంటే భయం, మనస్సాక్షి అంటే భయం, రేపు తీర్పు దినం ఒకటి ఉన్నది కదా, నరకంలో పడిపోతానేమో, దేవుడు పరిశుద్ధుడు, ఆయన దగ్గర ఉండాలంటే నేను పరిశుద్ధుడుగా ఉండాలి, పరిశుద్ధతను సాధన చెయ్యాలి అని భయం కలుగుతుంది. మనల్ని ఆ రీతిగా పరిశుద్ధపరిచే గ్రంథం ఇంకెక్కడైనా ఉందా? బైబిలు చదివి బైబిల్ దేవుణ్ణి నమ్మి నేను తాగుడు మానేశాను అన్నవారు ఉన్నారు. బైబిల్ చదివి బైబిల్ దేవుణ్ణి నమ్మి నేను వ్యభిచారం మానేశానన్న వాళ్ళు ఎందరో ఉన్నారు, కోట్ల మంది. ఇంకేదైనా పుస్తకం చదివి నేను వ్యభిచారం మానేశాను అన్నోడు ఉన్నాడా? ఇంకా జోరుగా చేస్తున్నాడు వాడు. ఎందుకంటే దేవుళ్ళే చేయగా మనకేం కర్మ sir, come on let us enjoy the life అనుకుంటున్నారు. దేవుళ్ళే కట్టు తప్పి ప్రవర్తించి ఆడవాళ్ళని చూడగానే కార్చుకుంటున్నాడంట దేవుడే. మరి భక్తుడు కార్చుకోడు. యథా రాజా తథా ప్రజ, యథా గురు తథా శిష్య. దేవుడు ఎట్లాంటి వాడో భక్తులు అట్లాంటి వాళ్ళే. ఏమండి, కానీ బైబిల్లో మనుషులు తప్పు చేస్తే దేవుడు దండించాడని ఉంది, కానీ దేవుడే తప్పు చేశాడని అవతారానికి పూర్వము దేవుడు కానీ యెహోవా దేవుడు కానీ అవతరించిన తర్వాత యేసుక్రీస్తునాథుడు కానీ ఆడవాళ్లతో అసభ్యంగా ప్రవర్తించినట్లు ఎక్కడైనా ఉందా?
ఎక్కడా లేదు. ఆయన పరిశుద్ధుడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని సవాలు చేస్తే ఒక్కడికి కూడా నోరు పెకలలేదు. ఆయన జీవితకాలం అంతా వాళ్లకు వాళ్ళ ముందే జీవించాడు. బాల్యము నుండి ఆయన చూస్తూనే ఉన్నారు వాళ్ళు. నీలో తప్పు మేము చూపించలేము స్వామి అని తలదించుకున్నారు. అంతటి పరిశుద్ధుణ్ణి మేము నమ్మాము. యెహోవా దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఇచ్చిన గ్రంథం పరిశుద్ధమైనది. ఈ గ్రంథములో మనకు దొరికిన రక్షకుడైన యేసు పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనుషులు మనం మనం కొట్టుకుందాం, తిట్టుకుందాం, ఏమన్నా చేసుకోవచ్చు, క్షమించుకోవచ్చు. ఎందుకంటే నీలో తప్పులు ఉండొచ్చు, నాలో తప్పులు ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని ఘనపరచడం నేర్చుకోండి. బైబిల్ ఒక్కనాటికి కూడా బూతు పుస్తకం కాదు, అపవిత్ర గ్రంథము కాదు. ముమ్మాటికి ముప్పై మూడు కోట్ల మాటలకి కూడా భూమి మీద ఉన్న ఏకైక పరిశుద్ధ గ్రంథం, పాపమును ఖండించే గ్రంథం, పరిశుద్ధతను నేర్పించే గ్రంథం. అరవై ఆరు గ్రంథాల సంకలనమైన బైబిలు గ్రంథం. దేవునికి స్తోత్రం.